హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మనం డిఫరెంట్గా ఇలా కొబ్బరి బూరెలు అయితే వేసుకుందామండి. ఎలా వేసుకోవాలో ఈజీగా చూపించేస్తాను, వీడియో అయితే కిప్ చేయకండి. చూడండి, సలివిడి, పంచదార సలివిడి. ఇందులో నెయ్యి, కొబ్బరి, గసగసాలు అన్నీ వేసిన సలివిడి అండి. ఇది సంటిబిడ్డ సలివిడి అంటారు, పెళ్లికి పంచిపెట్టుకునే సలివిడి అంటారు. ఇలా మనం ఎన్నో విధాలుగా పంచిపెట్టుకుంటామండి. ఇలా సలవా అని ప్రతిసారి కూడా అమ్మాయి వెళ్ళినప్పుడల్లా కూడా ఇస్తూ ఉంటాము. ఇలాంటి సలివిడి అయితే తీసుకోండి. మనం పంచదార, బియ్యపిండి, గసగసాలు, అసలు చెప్పొద్దండి, కొబ్బరి అన్నీ తయారు చేసిన సలివిడి. ఇప్పుడు కావలసినన్ని నువ్వులు అయితే తీసుకోండి. మనకి నువ్వులతో కొబ్బరి బూరు వేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కావాల్సినంత చేతికి ఆయిల్ నెయ్యి అయితే రాసుకోండి. ఆయిల్ రాసుకున్నా పర్వాలేదు, నెయ్యి రాసుకున్నా పర్వాలేదు. ఇలా అయితే తీసుకోండి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలు అయితే తయారు చేసుకోండి. చాలా చక్కగా ఇలా అయితే మొత్తం తయారు చేసేసుకోండి. మీకు ఎన్ని అవుతాయి అన్ని, మీకు ఏ సైజు కావాలో ఆ సైజు. ఈ నువ్వుల్లో అయితే ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుని చేత్తో నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే రాసుకుని ఇలా ఫ్రెష్ చేయండి. చక్కగా మీకు ఎన్ని కావాలంటే అన్నీ అంటుకుంటాయండి. మీకు పోసే కోల్ది అంటుకుంటాయి ఫుల్గా. ఇలా అయితే తయారు చేసుకుని ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. మనం ప్రతిసారి సెలవు తీసుకోలేం కదా, ఇలా మొత్తం తయారు చేసుకోండి. కావాల్సినంత సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పెట్టుకుందాం. మనం ఎప్పుడు కొబ్బరి బూరెలు వేసుకుంటామో బెల్లంతో, ఇప్పుడు పంచదార సెలవిడితో చూడండి చాలా బాగుంటాయి పర్ఫెక్ట్గా. చూడండి, ఇలా వేగిన తర్వాత తిరగవేసుకోండి. కొబ్బరి బూరి మోడల్లో ఎంత చక్కగా వస్తుందో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎవ్వరు చేసుండ్రు, డిఫరెంట్గా అయితే ఉంటాయండి. మనం షుగర్ అది ఉన్నదని సలుడు అయితే ఎక్కువగా తినాం కదా, ఇలా ఆయిల్లో వేసినప్పుడు షుగర్ అయితే ఆఫ్ అయిపోతుందండి, షుగర్ తక్కువ అవుతుంది. కొబ్బరి బూరు ఉబ్బుతం వల్ల సైజు పెద్దదవుతుంది కదా, టేస్ట్ షుగర్ తగ్గుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, షుగర్ మట్టుకు అందులో అయితే తగ్గుతుంది. అందుకని నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చు. మనం సలివిడి అలాగే తినేస్తే షుగర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా అయితే తయారు చేసుకోండి. మొత్తం అయితే తయారైపోయినాయి చూడండి చక్కగా. ఒక్క సంవత్సరం పాప కానించి తొంభై ఏళ్ల బామ్మ దాకా తీసుకోవచ్చు. చాలా స్మూత్గా, టేస్టీగా, నువ్వులతో కమ్మగా, హెల్త్ కూడా మంచిది. ఈ నువ్వులు తీసుకుంటాం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు, రుచికి రుచి ఉంటాయి. చూడండి, ఇలా అయితే మీకు కావాల్సినన్ని నువ్వులు అయితే వేసుకుని ఫుల్గా వేసుకుంటేనే నువ్వులు బాగుంటాయండి. మనం వెరైటీగా అయితే ఈ రోజు అయితే ఇలా చూపించాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. చక్కటి నువ్వుల కొబ్బరి బూరు అనొచ్చు, సలివిడి కొబ్బరి బూరు అనొచ్చు. చూడండి, ఆల్రెడీ ఇందులో కొబ్బరి కూడా ఉంది కదా, అందుకని కొబ్బరి బూరే వస్తుంది. చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని సలివిట్లో వేసుకుంటాము, నెయ్యి వేసుకుంటాం, గసగసాలు వేసుకుంటాము, అసలు జీడిపప్పులు, కిస్మిస్లు అన్నీ వేసుకుంటాం సలివిట్లో. ఇది అయితే హెల్త్కి ఎంతో మంచిది. ప్రతిసారి పంచిపెట్టినవి తినలేము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకుని తీసుకోవచ్చు. నాకైతే చాలా నచ్చినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అందుకని నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే గనక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. సూపర్ టేస్టీ, టేస్ట్ కూడా నేను మీకు చూపిస్తాను. హెల్త్ కూడా చాలా మంచిది, ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు ఇవైతే.
చూడండి, చూసే కొలది చూడాలనిపిస్తుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ కూడా. అసలు నోట్లో వేసుకుంటే అసలు కరిగిపోతాయి మనం, ఎందుకంటే ఇందులో నెయ్యి ఉంది. అందుకని నెయ్యి మనం చలివిడి తయారు చేసేటప్పుడే నెయ్యి కూడా వేస్తాము. దానికోసం అయితే మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఊరుకునే సెలవుడంతా వేస్ట్ చేసేస్తూ ఉంటారు, పారేస్తూ ఉంటారు, ప్రతిసారి ఏం తింటామో అని. అస్సలు ఆయిల్లో ఇలా వేసుకుని నేతిలో అన్నా వేపుకోవచ్చండి నెయ్యి ఉంటే కనుక, లేకపోతే ఆయిల్లో వేసుకోవచ్చు, లేకపోతే కోకోనట్ ఆయిల్లో వేసుకోవచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి, ప్రతి ఒక్కటి కూడా దగ్గరికి అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే ఫ్రెష్ చేసుకోండి, బాగా ఎక్కువగా ఉండాలి నువ్వులైతే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అసలు వద్దనే మాటే రాదు. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు ఇలా కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఈజీగా అయిపోతుంది, వెరైటీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు నోట్లో పెట్టుకుంటే మెత్తగా, స్మూత్గా, టేస్టీగా ఇవి నెల రోజులు నిల్వ ఉంటాయి. చూడండి, అద్భుతంగా ఉంటాయి. చక్కటి కలర్ కూడా వచ్చినాయి. అసలు మనకి వేస్ట్ అయితే అస్సలు పోదు. డిఫరెంట్గా సెలవిడితో ఇలా అయితే తయారు చేసుకోవాలని కోరుకుంటున్నా. చూడండి, ఎలా అయితే మొత్తం మీద వేసేసానో, చక్కగా వస్తాయో రావో అని వేసేసాను, చాలా చక్కగా వచ్చేసినాయి. అందుకని నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నాకు నచ్చినాయండి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాతే కామెంట్ అయితే పెట్టండి. మీకు నచ్చితే కనుక కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఇలా చూసింది వేరు, మీరు తయారు చేసుకున్నది వేరు. తయారు చేసిన తర్వాతే డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూద్దాం. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా ఉన్నాయంటే చెప్పొద్దు, అసలు అద్భుతం అండి. చూడండి ఎంత స్మూత్గా అసలు ఎలా అయితే పొరలు, పై పొర అయితే చూడండి చక్కగా ఎలా అయితే వేగిపోయిందో, కరకరలాడుతూ క్రిస్పీగా అసలు చాలా టేస్టీగా ఉంది. అసలు చెప్పొద్దండి, ఒకే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. అసలు తినే కొలది తినాలనిపిస్తుంది. మేమైతే అప్పటికప్పుడు అలా తినేసామండి. షుగర్ పేషెంట్ తప్పనిసరిగా తీసుకోవచ్చు, ఎందుకంటే అందులో షుగర్ తగ్గిపోతుంది, చాలా వరకు తగ్గిపోతుంది. ఆయిల్లో వేస్తాము, అది ఉబ్బుతుంది. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇది ఇలాగే ట్రై చేయాలని. సరే అండి, బాయ్ బాయ్.